మీకు ఒక విషయం తెలుసా? పసుపు ఎక్స్పోర్ట్ చేసి కోట్లలో డబ్బులు సంపాదించవచ్చు పసుపు export Business తో. సో పసుపు హై కుర్కుమిన్ వాల్యూ ఉన్న పసుపు ఎక్స్పోర్ట్ చేయడం వల్ల మంచి లాభాలు ఉన్నాయి. మన లక్ ఏంటంటే తెలుగు స్టేట్స్ లో పసుపు విపరీతంగా పండిస్తారు. హై కుర్కుమిన్ వాల్యూ ఉన్న పసుపు బాగా దొరుకుతుంది. అలా ఆర్గానిక్ పసుపు అయితే ఇంకా మంచి డిమాండ్ ఉంది. నెక్స్ట్ ఇయర్ దాదాపు 1900 crores worth of పసుపు మనం ఎక్స్పోర్ట్ చేసాం. అంటే ఇండియాకి 1900 crores వచ్చాయి. సో గ్లోబల్ మార్కెట్ వచ్చేసి 30,000 crores ఉంది. చాలా పెద్ద మార్కెట్. మెక్సికో ఉంది, యుఎస్ ఉంది, యూకే ఉంది, యుఏఈ ఉంది. చాలా చాలా కంట్రీస్ పసుపుని ఇంపోర్ట్ చేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. ఇండియన్ పసుపుకి మంచి డిమాండ్ ఉంది. నేను already how to start export business అని నేను ఒక వీడియో చేసి పెట్టా, లాంగ్ వీడియో. దాంట్లో చాలా డీటెయిల్స్ కవర్ చేశా. అది మీరు చూసి నేర్చుకోవచ్చు, ఎలా export Business స్టార్ట్ చేయాలి అని, బయర్స్ ని ఎలా ఫైండ్ చేయాలా, అలాగే గవర్నమెంట్ ఎలాంటి హెల్ప్ చేస్తుంది ఎక్స్పోర్టర్స్ ఇండియన్ export Business పెంచడానికి అనేది. గవర్నమెంట్ నుంచి కూడా మంచి ఇనిషియేటివ్ ఉంది, వాళ్ళు కూడా మంచి ఎంకరేజ్ చేస్తున్నారు. సో యూకేకి అయితే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ ఉండడం వల్ల మనం యూకేకి కూడా చాలా బాగా ఎక్స్పోర్ట్ చేయొచ్చు. ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ వల్ల మనకి త్వరగా ఫాస్ట్ డెలివరీ అయిపోతుంది, పేపర్ వర్క్ కూడా స్పీడ్ గా అయిపోతుంది, బయ్యర్స్ కూడా ఈజీగా దొరుకుతారు. సో ఆ వీడియోస్ చూడండి, ఎక్స్పోర్ట్ చేసిన వీడియోస్. అసలు ఇండియాకి వేరే కంట్రీ బ్రిటిషర్స్ కానీ వేరే వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ కూడా స్పైసెస్ కొనడానికి వచ్చిన వాళ్ళే. రాజులు మహారాజుల కాలంలో కూడా స్పైసెస్ ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ అయ్యాయి. సో స్పైసెస్ కూడా మంచి మార్కెట్ ఉంది. ఒక్కసారి మీరు export Business లో నాలెడ్జ్ పెంచుకుంటే మనం ఇక్కడ నుంచి ఇండియా నుంచి ఇప్పుడున్న కండిషన్ లో ఎక్స్పోర్ట్ కి మంచి మార్కెట్ ఉంది. సో మీరు ఎక్స్పోర్ట్ ఎలా చేయాలో నేర్చుకొని కంగారు పడకోకుండా స్టెప్ బై స్టెప్ కొన్ని కోర్సెస్ ఉన్నాయి. ఆన్లైన్ లో చాలా మంది కోర్స్ అందించే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి నేను కూడా ఫ్యూచర్ లో కోర్స్ లాంచ్ చేయబోతున్నా. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేర్చుకొని మీరు ఎక్స్పోర్టర్ గా మారి మార్కెట్ ని అర్థం చేసుకొని బయ్యర్స్ ని ఫైండ్ చేసి ట్రాప్ లో పడకోకుండా ఎక్స్పోర్ట్ చేయడం ద్వారా మంచి లాభాలు ఉన్నాయి. మీరు చూస్తే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేసిన వాళ్ళు చాలా మంచి లాభాలు సంపాదించే వాళ్ళు ఉన్నారు. అలాగే నష్టాలు కూడా ఉంటాయి. అవన్నీ ఏంటో వీడియో చేసి పెడతా ఫ్యూచర్ లో. అలాగే how to start export business అనే వీడియో కూడా చేసి పెట్టా నేను. అది చూడండి, చూసి నేర్చుకొని ఎక్స్పోర్ట్ ఎలా చేయాలో నేర్చుకోండి. గవర్నమెంట్ ఇచ్చే స్కీమ్స్ కూడా ఏమేమి ఉన్నాయో అన్ని అందులో కవర్ చేసేసాను. Thank you so much. ఇలాంటి export related, business related video కావాలంటే నన్ను ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. You will get so much of information from my Business Guru channel. Thank you so much.